INB news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం గాడాల గ్రామంలో ఇటీవల దళిత యువకుడిపై జరిగిన దాడి కేసులో 9 మంది యువకులు పై ఫిర్యాదు చేయడం జరిగింది. వీరిలో నలుగురిని అరెస్టు చేసి మిగిలిన 5గురు పరారులో ఉన్నారని పోలీసులు తెలపడంతో దళితులంతా ఈరోజు కోరుకొండ బస్టాండ్ సెంటర్ నందు నిరసన సభ మరియు శాంతి ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ పార్లమెంట్ సభ్యులు జీవి హర్షకుమార్ హాజరయ్యారు. రాష్ట్రంలో దళితులపై జరుగుతున్న దాడుల్ని ఖండిస్తూ గాడాల గ్రామంలో జరిగిన సంఘటనల్ని మిగిలిన వెంటనే అరెస్టు చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని పోలీసులకు హెచ్చరిక జారీ చేశారు. బాధితుడికి న్యాయం చేయాలని, నిందితుల్ని వెంటనే అరెస్టు చేయాలని దళితులంతా నినాదాలు చేశారు. అనంతరం బస్టాండ్ సెంటర్ నుండి డీఎస్పీ ఆఫీస్ వరకు శాంతి ర్యాలీ నిర్వహించారు. దర్యాప్తు వేగవంతం చేసే మిగిలిన నిందితుల్ని వెంటనే అరెస్టు చేయాలన్నారు. ఈ నియోజకవర్గంలో దళితులపై జరుగుతున్న దాడుల్ని అరికట్టాలని పోలీసులను కోరారు.
గత నెల గాడాల గ్రామంలో మధురపూడికి చెందిన పాముల శ్రీను అనే వ్యక్తికి మరికొంతమంది ఆ గ్రామానికి సంబంధించిన యువకులకు ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణ నేపథ్యంలోనే మనం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. వితిన్ 24 అవర్స్లోనే ఘర్షణ జరిగిన వెంటనే నలుగురిని మనం అదుపులోకి తీసుకొని రిమాండ్కి పంపించడం జరిగింది. అలానే ఈ సంఘటనకు బాధ్యులైన వారి మిగిలిన వారి మీద కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. సాక్ష్యాధారాలు సేకరిస్తున్నాము. అతి త్వరలోనే ఈ కేసులో ఎవరైతే మిగిలిన వాళ్ళు కూడా ఉన్నారో వారందరినీ కూడా వాళ్ళ యొక్క పాత్రను ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళ మీద కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని తెలియజేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కొంతమంది నాయకులు, వాళ్ళకి సంబంధించిన గ్రామస్తులు కూడా కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కేసును త్వరితగతిన ఇన్వెస్టిగేషన్ చేయాలని, వాళ్ళకి న్యాయం చేయాలని కోరుతూ ఈరోజు వాళ్ళు ఒక అర్జీని ఇవ్వడం జరిగింది. వాళ్ళకి కూడా అలానే మేము చెప్పడం జరిగింది అనమాట. కేసును ట్రాన్స్పరెంట్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము, దీనికి బాధ్యులైన అందరి మీద కూడా చర్యలు తీసుకుంటాం చట్ట ప్రకారం అని తెలియజేశాము.
సరే, టీం
అయితే వేగంగా కొనసాగుతుంది. స్పెషల్ టీమ్స్ని కూడా ఫామ్ చేయడం జరిగింది. ఒక 5గురిని అరెస్ట్ చేయాలని చెప్తున్నారు.
సీసీ ఫుటేజ్ అయితే అడిగారు
పరిశీలిస్తున్నాము, సాక్ష్యాధారాలన్నీ సేకరిస్తున్నాము. సీసీటీవీ ఫుటేజీలు కూడా వెరిఫై చేస్తున్నాం. దగ్గర ఉన్నాయని చెప్పారు, బట్ అవి సీసీటీవీ ఫుటేజెస్లో అక్కడ చుట్టుపక్కల నమోదు కాలేదు. ఇంకేమన్నా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నా కానీ మాకు సమర్పించినా మేము వెరిఫై చేస్తాం.
సార్. యాక్చువల్గా ఈ కేసు.
యూత్కి కూడా గ్రామాల్లో మా ఎస్ఐలు సీలు అందరూ కూడా వెళ్ళి తరచుగా అవగాహన కార్యక్రమాలు పెడుతున్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్కి సంబంధించి, పోక్సోకి సంబంధించి, గంజాయికి సంబంధించి కూడా మనం అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. ఇది మద్యం మత్తులో జరిగిన ఘర్షణగా ప్రాథమికంగా భావించామన్నమాట. వీళ్ళందరూ కూడా చెడు వ్యసనాలకి లోనయ్యి యువత ఇట్లా పెడద్రోవ పడుతూ ఉన్నారనమాట. చట్టాల పట్ల అవగాహన కలిగి ఉండాలి, బాధ్యతగా ప్రవర్తించాలి. చట్టం తన పని తాను చేసుకుపోతుంది అంతే.